గురువారం కర్నూలు నగర శివారులోని జగన్నాథ గట్టు వద్ద వివిధ సంస్థల ఏర్పాటుకు కేటాయించిన ప్రభుత్వ భూములను, అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ జగన్నాథ గట్టు వద్ద టీడ్కో గృహాలకు, క్లస్టర్ యూనివర్సిటీకి, ఐఐటి డిఎంకు, ఇతర సంస్థల కోసం కేటాయించిన భూములను పరిశీలించారు. మ్యాపుల ద్వారా వివరాలను అడిగి తెలుసుకున్నారు. వివిధ సంస్థల ఏర్పాటుకు కేటాయించిన భూములకు సంబంధించి సమగ్రమైన వివరాలతో నివేదిక అందజేయాలని కలెక్టర్ ఆర్డీఓ, తహసీల్దార్లను ఆదేశించారు. సిల్వర్ జూబ్లీ క్లస్టర్ యూనివర్సిటీకి సంబంధించిన నిర్మాణ పనులకు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసేందుకు నిధులు విడుదలకు చర్యలు తీసుకోవాలని సంబంధిత ఈఈ కలెక్టర్ దృష్టికి తీసుకుని రాగా, మరొకసారి DO letter సిద్ధం చేసి పంపాలని కలెక్టర్ సిల్వర్ జూబ్లీ క్లస్టర్ ఈఈను ఆదేశించారు. అనంతరం కర్నూలు నగర శివారులోని జగన్నాథ గట్టు పైన ఉన్న రూపాల సంగమేశ్వర స్వామి ఆలయం, దర్గాలను కలెక్టర్ దర్శించుకున్నారు. ఇలాంటి టూరిస్టు ప్రదేశాలను ప్రజలకు తెలియజేసే విధంగా పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేయాలని కలెక్టర్ కర్నూలు ఆర్డీఓను ఆదేశించారు. కార్యాలయంలో కర్నూలు R D O Sandeep, cluster university registrar Venkateswarlu, Kalluru tahsildar Anjaneyulu, Kurnool మండల తహసీల్దార్ రమేష్, క్లస్టర్ యూనివర్సిటీ ఈ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.